రామక్కపేట గ్రామంలో శ్రీరామనవమిని పురస్కరించుకొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని గ్రామస్తులు అందరూ కలిసి ఆటపాటలతో ఊరేగింపుగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య అత్యంత వైభవంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలోని రామక్కపేట గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారామచంద్ర స్వామి ఆలయ కమిటీ మరియు మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణ మహోత్సవంలో భాగంగా మున్నూరు కాపు సంఘం వద్ద నుండి సీతారాముల విగ్రహాలను ఊరేగింపుగా డప్పు వాయిద్యాలతో ఆటపాటలతో మండపంకు తీసుకువచ్చారు. అంగరంగ వైభవంగా ఆలయ అర్చకులచే బ్రాహ్మణులచే కళ్యాణాన్ని నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కళ్యాణ మహోత్సవంకు మరియు అన్నదాన కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. రానున్న రోజుల్లో ఈ ఆలయ అభివృద్ధికి ఇంకా దాతలు ముందుకు వచ్చి సహకరించగలరని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు భీరం దుర్గయ్య, కుల పెద్దలు, సభ్యులు, సీతారాముల ఆలయ కమిటీ చైర్మన్ రాచకట్ల మైసరాజు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవము చాలా విజయవంతంగా జరిగింది. మరియు దాతలు కూడా చాలామంది పెద్దలు గుడి ఈ కళ్యాణోత్సవానికి, అన్నదాన కార్యక్రమానికి అందరూ చాలా పట్టుదలతో సంతోషంగా విరాళాలు ఇచ్చినారు. వారందరికీ మా వందనాలు ప్రత్యేకంగా. మరియు మున్నూరు కాపు సంఘము పెద్దలు, అధ్యక్షులు, ఆ మున్నూరు కాపు సంఘం కులము అందరు కలిసి కళ్యాణోత్సవం జరిపించారు. ప్రతి ఏటా అక్కడి నుంచి అమ్మవారిని తెచ్చి ఇక్కడ కళ్యాణోత్సవం జరిపిస్తున్నాము. అదే రకంగా ప్రతి సంవత్సరం ఇంకా రంగరంగ వైభవంగా జరగాలని అందరినీ భక్తులని మరియు యూత్ యంగు అందరినీ కోరుచున్నాను. ప్రతి కులం నుంచి అందరూ ఉత్సాహంగా వచ్చినందుకు అందరికీ గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుతూ, మళ్ళా ఇతర గ్రామాల నుంచి కూడా వచ్చిన వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మీకు తోచిన సాయం చేసి ఈ అభివృద్ధికి మీరు అందరూ కృషి చేస్తున్నందుకు మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు గుడి కూడా ఇంకా డెవలప్మెంట్ చాలా కావాలి, విగ్రహాలు పెట్టాలి, ప్రతిష్ట చేయాలి. దానికి మీరు అందరూ ముందుకొచ్చి మాకు అందరికీ సహకరించాలని ఎల్లవేళలా మీ కృతజ్ఞత మేము కూడా ఉంటామని కోరుకుంటూ మీరు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై.
దుబ్బాక మండలం రామక్కపేట గ్రామానికి చెందినటువంటి ఈరోజు మా రామక్కపేటలో రామాలయం నిర్మాణం చేసుకున్నాం కాబట్టి దాంట్లో సీతారాముల వారి కళ్యాణం జరుపుకోవాలని మేము ఒకే పిలుపుగా ఒకేసారి ఒక పిలుపుతో అనేక మంది విరాళాలు వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి విరాళాలు అందించినందుకు ప్రత్యేకంగా ఆలయ కమిటీ తరఫున, గ్రామ ప్రజల తరఫున దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పక్క గ్రామాలు కావచ్చు, చుట్టుపక్కల ఇతరితర గ్రామాల నుంచి విచ్చేసి మాకు దాతలుగా సహకరించిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆలయ కమిటీ తరఫున వారందరినీ ఆ ఆలయం తరఫున అందరికీ వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీరామనవమి సందర్భంగా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. దీనికి రామభక్తులందరూ తమ తోచిన విధంగా రాముని సేవలో పాల్గొని ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముందుకొచ్చి సహకరించిన రామభక్తులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఈ ఆలయ నిర్మాణం ప్రక్రియలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై నిర్మాణ ప్రక్రియ పూర్తయ్యే వరకు అందరూ ఇలాగే ముందుకు రావాలని అందరినీ కోరుకుంటున్నాం. రామాలయ కమిటీ తరపున రామక్కపేట రామభక్త ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రామక్కపేట గ్రామంలో ఈ ఆలయ ఉత్సవానికి అన్ని రకాలుగా సహకరించినటువంటి గ్రామ ఆలయ కమిటీ మెంబర్లకి మరియు రామక్కపేట మున్నూరు కాపు సంఘ మొత్తము గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈరోజటి కార్యక్రమానికి విచ్చేసి ఈ కళ్యాణ ఉత్సవాన్ని విజయవంతంగా చేసినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అంతేకాకుండా ఇప్పుడు ఏంటంటే ఒక రామక్కపేట గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా మన ఆలయానికి సహాయ సహకారాలు అందించారు. అందించినటువంటి వారికి పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఇన్ని రోజుల నుండి జరుగుతున్నటువంటి ఈ ఆలయ కమిటీ అభివృద్ధి చాలా బాగా చేయడం జరిగింది. గుడి నిర్మాణము పూర్తి కావించడం జరిగింది. కానీ గుడి ముందు మండపం కావాలి, గజస్తంభం కావాలి, ఇంకా విగ్రహ ప్రతిష్ట కావాలి. దానికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయములు మరియు చేయూతను అందించి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ రామాలయాన్ని అభివృద్ధికి మా వంతు కృషి చేద్దామని కోరుకుంటూ మీ అందరితోటి నేను సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.